అడుసు తొక్కనేల కాలు కడగనేల అని ఒక సామెత ఉంది. లక్షల మంది ప్రయాణికులను వారం పది రోజుల పాటు నరక యాతన పెట్టిన ఇండిగో ఇప్పుడు అదే పనిచేస్తోంది. తన గుత్తాధిపత్యాన్ని చాటుకోవడానికి కృత్రిమ సంక్షోభాన్ని సృష్టించిన ఎయిర్లైన్స్ ఇబ్బంది పడ్డ ప్రయాణికులకు ఇప్పుడు బిస్కెట్లేస్తోంది. అనుకోకుండా జరిగిన తప్పిదమని నమ్మించే ప్రయత్నం చేస్తోంది. కానీ ఇండిగో సృష్టించిన సంక్షోభం విమానయాన రంగానికి కొత్త పాఠాలైతే నేర్పించింది.
ఓ విమానయాన సంస్థ నిర్లక్ష్యం, నిర్వాకం మొత్తం దేశాన్నే వారం రోజుల పాటు సంక్షోభంలోకి నెట్టేసింది. భారతీయ ఎయిర్లైన్స్ చరిత్రలోనే ఇది మాయని మచ్చగా మిగిలిపోయింది. రోజుల తరబడి విమానాలు గాల్లోకి ఎగరక ఎయిర్పోర్టుల్లో ప్రయాణికుల ఆక్రందనలు ప్రపంచమంతా చూసింది.
It is nonsense.
వేల విమాన సర్వీసులు రద్దయ్యేందుకు కారణమైన ఇండిగో ఎయిర్లైన్స్ అంతా అయిపోయాక పశ్చాత్తాపపడుతోంది. కాదు కాదు, బాధపడుతున్నట్టు నటిస్తోంది. కేంద్రం సీరియస్ గా తీసుకోవడం, ఎయిర్లైన్స్ గుత్తాధిపత్యానికి గండికొట్టే ప్రయత్నాలు మొదలు కావడంతో ఇండిగో ఇప్పుడు కాళ్ల బేరానికొస్తోంది. వేల మంది ప్రయాణికులు ఉసురు పోసుకున్న ఇండిగో పొరపాటయింది, గ్రహపాటిది అంటూ ఇప్పుడు గుంజిళ్లు తీయడానికి కూడా సిద్ధమైంది. డిసెంబర్ మూడు నుంచి ఐదు మధ్య విమాన అంతరాయంతో ఇబ్బంది పడ్డ ప్రయాణికులకు ఇప్పుడు పరిహారం ప్రకటించింది. భారీ రద్దీ, ప్రధాన సిబ్బంది కొరతతో గంటలకు గంటలు ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయిన కస్టమర్లకు ఎయిర్లైన్ పదివేల రూపాయల ట్రావెల్ ఓచర్లు అందిస్తోంది. వచ్చే పన్నెండు నెలల్లో ఏ ఇండిగో విమానానికైనా ఈ ఓచర్స్ వాడుకోవచ్చు. వాత పెట్టి వెన్న రాస్తోంది ఇండిగో. ఓచర్ల బిస్కెట్లతో ప్యాసింజర్లను బుజ్జగించాలనుకుంటోంది. కస్టమర్ కేరే తమ టాప్ ప్రయారిటీ అని ప్రకటన చేసింది. రద్దయిన ఫ్లైట్లకు సంబంధించి రిఫండ్లు ఇప్పటికే ప్రాసెస్ అయ్యాయని, మిగిలిన రిఫండ్లు త్వరలోనే పూర్తవుతాయని తెలిపింది. ట్రావెల్ వెబ్సైట్లు, యాప్ల ద్వారా బుక్ చేసుకున్న ప్రయాణికులకు రిఫండ్ రిక్వెస్ట్లు ఇప్పటికే పంపినట్టుగా ఇండిగో ప్రకటించింది. డిసెంబర్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో తీవ్రంగా ప్రభావితమైన ప్రయాణికులకే ఇండిగో ప్రకటించిన పదివేల రూపాయల ఓచర్లు అందుతాయి. లాంగ్ డిలేస్, కన్ఫ్యూజన్, డిస్రప్షన్ కారణంగా ఎయిర్పోర్టుల్లో గంటల తరబడి చిక్కుకున్న వారికి మాత్రమే ఇవి అందుతాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం చెల్లించాల్సిన మ్యాండేటరీ పేమెంట్ కి దీనికి సంబంధం లేదు. ఇండిగో వరస్ట్ ఆపరేషనల్ బ్రేక్డౌన్ తో ప్రయాణికులు నరకం చవిచూడాల్సి వచ్చింది. డిసెంబర్ మూడు నుంచి తొమ్మిది వరకు వేల విమానాలను ఇండిగో రద్దు చేసింది. దీంతో వేల మంది ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో చిక్కుకుపోయారు. దేశ విమానయాన రంగంపై తీవ్ర ప్రభావం చూపిన ఇండిగో సంక్షోభాన్ని కేంద్రం సీరియస్ గా తీసుకుంది. ఎయిర్లైన్స్ లో పోటీ పెంచేందుకు చర్యలు చేపట్టింది. దీంతో ఇండిగో పెద్దలు ఒక్కొక్కరు జరిగిన దానికి సారీ అంటూ దీర్ఘాలు తీస్తున్నారు. C E O, board of directors chairman క్షమాపణలు చెప్పారు. ప్యాసింజర్ల శాపనార్థాలు, కేంద్ర ప్రభుత్వ మొట్టికాయలు, డీజీసీఏ ఒత్తిళ్లు, అంతర్గత కుదుపులు మొత్తంగా ఇండిగో బ్రాండ్ వాల్యూకు భారీగానే డ్యామేజ్ జరిగింది. ఓ పైలట్ రాసినట్లు చెబుతున్న లేఖ మేడిపండు లాంటి సంస్థ అంతర్గత లోపాలను బయటపెట్టింది.
ఇండిగో వోచర్లు, బ్రోచర్లంటూ బిస్కెట్లేస్తున్న ఆ ఎయిర్లైన్స్ కార్యకలాపాలన్నీ నిశితంగా పరిశీలిస్తోంది ఏవియేషన్ మినిస్ట్రీ. దీనికోసం ఎనిమిది మందితో కేంద్రం ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేసింది. ఇండిగో కార్పొరేట్ ఆఫీసులో కార్యకలాపాలను డీజీసీఏ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తోంది. దేశ ప్రతిష్టను దెబ్బతీసిన ఇండిగోపై డేగ కన్ను వేసింది కేంద్ర సర్కార్. ఇన్నేళ్లుగా కుప్పిగంతులేస్తున్న ఇండిగోకి ఇక అవకాశం లేనట్లే. తోక జాడిస్తే ఇక కత్తిరించేయడమే.